Hi everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మీకు కనిపిస్తున్న P S five restaurant ఎక్కడుందంటే చాలా మందికి తెలుసు, బట్ తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. చిలకలూరుపేట నుంచి ఒంగోలుకి వెళ్ళే దారి మధ్యలో ఉంటుంది. కరెక్ట్గా చెప్పాలంటే బొప్పూడికి మాటూరికి మధ్యలో ఉంటుంది రెస్టారెంట్. అయితే ఒకసారి మీరు తప్పకుండా విజిట్ చేయొచ్చు. చాలా ప్లెజెంట్గా ఉంది. మనం కూర్చొని తినడానికైతే చాలా బాగా మంచి గాలి వస్తుంది. చాలా విశాలంగా ఉంటుంది. టిఫిన్ ఉంది, కాఫీ టీలు ఉంటాయి. ఆఫ్టర్నూన్ అయితే మనకి బిర్యానీలు అవి కూడా ఉంటుంది. ఏసీ రెస్టారెంటేనండి. మేము ఆల్రెడీ అంతకుముందు ఒకసారి అయితే పోయాము. ఇక్కడ నేను కీర్తి కావాలని వెళ్ళలేదు, చిన్న పనుండి అటు వెళ్ళామన్నమాట. సో అందుకని చెప్పేసి వెళ్ళామని మార్నింగ్ టైమే వెళ్ళాము టిఫిన్ తీసుకోవడానికి. కీర్తి అయితే కట్టె పొంగల్ తీసుకుంది. నేను యాజ్ యూజువల్గా నాకు ఇష్టమైన దోశ అయితే ఆర్డర్ చేశాను. కట్టె పొంగల్ అయితే వేడివేడిగా చాలా బాగా ఇచ్చాడు. చూడటానికైతే లుక్ అదిరిపోయింది. జీడిపప్పు వేపి దాని మీద నెయ్యి వేసి చాలా బాగుంది. టేస్ట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. వేడివేడిగా ఉందన్నమాట. ఇక్కడ కూర్చోటానికి చూడండి ఎంత విశాలంగా ఉందో, ఎంత బాగుందో. గాలి కూడా అంత బాగా వస్తుంది. నైట్ టైం అయితే ఇంకా లైటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. అక్కడ లైటింగ్స్ పెట్టి ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. ఆ లైటింగ్స్ అన్ని ఆన్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ ఎదురుగా కనిపించేదాన్నే అండి రెస్టారెంట్. అది బిర్యానీ మనం లంచ్ చేయాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. టిఫిన్ అయితే ఇక్కడ అనమాట. ఆల్రెడీ అంతకుముందు మా వేరే స్కూల్లో మా ఫ్రెండ్స్ అక్కడ మేము పార్టీ చేసుకున్నాం అనమాట. సో అక్కడ లోపల బిర్యానీస్ కూడా మరీ not bad అండి, బాగానే ఉన్నాయి. టిఫిన్స్ అయితే బాగున్నాయి. కట్టె పొంగల్ ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. దోశ మాత్రం కొంచెం చల్లగా ఇచ్చాడు, అందుకని నాకు అంత అనిపించలేదు. దోశ వేడి వేడిగా ఇస్తే బాగుంటుంది. చట్నీ ఇచ్చాడు, అల్లం చట్నీ ఇచ్చాడు, మళ్ళీ బెల్లంతో ఏదో చేసిన ఇంకో చట్నీ కూడా ఇచ్చారు, సాంబార్ ఇచ్చారు. సాంబార్ కూడా చాలా బాగుంది, చట్నీ కూడా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మనం లాంగ్ వెళ్ళాలనుకున్నప్పుడు ఇట్లాంటి రెస్టారెంట్లో కూర్చుంటే చాలా బాగుంటుంది. అంటే మనకి రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది, మంచి గాలి వస్తుంది, మంచి నీడ వస్తుంది, నీడ కూడా ఉంది, బాగా ఉంది. సో మన కార్ పార్కింగ్ కానీ బండి ఏదైనా పార్క్ చేసుకోవాలన్నా కూడా చాలా ప్లేస్ ఉంది ఇక్కడ. అందుకని చెప్తున్నాను, ఎక్కడైనా వెళ్ళ ట్రావెల్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఆగి టిఫిన్ అయితే చేయొచ్చు. చాలా బాగుంది. ఇక్కడ కాఫీ బాగుండిద్దని మా ఫ్రెండ్స్ ఒకసారి అయితే చెప్పారు, పిఎస్ ఫైవ్లో ట్రై చేయమని. సో మేము ఇక్కడ వచ్చాం కాబట్టి ఒకసారి ఎలాగో కాఫీ నేను ట్రై చేద్దామని అనుకున్నాను. కానీ ఈ కట్టె పొంగలి ఇది తినేటప్పటికి కీర్తి కొంచెం నాకు హెవీ అయిపోయింది. కాఫీ తాగితే ఇంకా హెవీ అవుతుందని చెప్పేసి కీర్తి అయితే టీ తీసుకుంది. నేను నేనైతే కాఫీయే తీసుకున్నాను, ఎందుకంటే నాకు కొంచెం కాఫీయే ఇష్టం.
సో అందుకని కట్టె పొంగల్ నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నా అండి, చాలా బాగుంది కట్టె పొంగలి. వేడి వేడిగా ఇచ్చాడు. ఆ నెయ్యి స్మెల్కి మనం బాగా టెంప్ట్ అయిపోతాం అనమాట. దానికి కూడా సాంబారు చట్నీ, అల్లం చట్నీ అన్నీ ఇచ్చారు. అది ఏమి లేకుండా తిన్నా కూడా సూపర్గా ఉంది. ఇదే అండి నేను తీసుకున్న కాఫీ, తను తీసుకున్నటువంటి టీ అన్నమాట. ఇక్కడ టీ కానీ కాఫీ కానీ రెండు గ్లాస్లోనే ఇస్తారు. చాలా కాఫీ ఇచ్చారు, తాగలేక చాలా. సో మీ అందరికీ నచ్చినట్టుగైతే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.